Indian film producer Dagubadi Ramanaidu passed away in Hyderabad on Wednesday afternoon, February 18, after a long battle with cancer. In January 2014, reports emerged that Dagubadi Ramanaidu was suffering from prostate cancer and he was undergoing treatment for it at a private hospital in Hyderabad. Finally, the filmmaker to it. He was 78

బాల్కే అవార్డు కూడా వారు సంపాదించుకున్న తరుణంలో ఎంతో మందికి ప్రత్యక్షంగా మరి ఎన్నో లక్షల మందికి పరోక్షంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన రామనాయుడు స్టూడియో కట్టించి అనేకమైన గొప్ప సినిమాలను నిర్మించి ఒక దిశానిర్దేశం సినిమా రంగానికి దిశానిర్దేశం చేసి ఎందుకంటే తమిళనాడు రాష్ట్రంలో సినిమా పరిశ్రమ ఉన్న రోజుల్లో దాన్ని ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ రావడానికి కొంతమంది వ్యక్తులు కొంతమంది కొన్ని సంస్థలు అది ప్రయాసపడినట్టే రామనాయుడు గారు కూడా తొలి స్టూడియో నిర్మించడం ద్వారా అన్నపూర్ణ స్టూడియోతో పాటు నిర్మించడం ద్వారా ఇక్కడ శాశ్వతత్వాన్ని ఒక ఏర్పాటు చేయడానికి వారు దోహదపడ్డారు అలాంటి వ్యక్తి కనుమరుగైపోవడం అనేది సినిమా పరిశ్రమకు ఒక పెద్ద దిక్కు మనం కోల్పోయిన